ఏం చేస్తారండి గవర్నమెంట్ వాళ్ళు? ఏం చేస్తారండి? ఒక విమానం పంపించి అక్కడెక్కడో తుప్పల్లోని ఆ వరదల్లో కొట్టిపోయి ఏం చేస్తారు? ఖచ్చితంగా ఆయన మంచోడా చెడ్డోడా, మర్డర్ చేశాడా ఏం చేశాడా అని అర్థం అన్నీ అనవసరం. ఆయన ప్రాణాలు కాపాడాలని ఏం చేస్తారు? ఆయన హెలికాప్టర్లో కూర్చోబెడతారు. దేవుని మహిమ కలిగింది కాక. హల్లెలూయా. మనం కూడా ప్రభు రక్షించాలని మనల్ని ఆయన పిలిచాడు. దేవుని స్తోత్రం. చాలా మంది యేసు ప్రభు అంటే చాలా చిన్న చూపు. హల్లెలూయా, హల్లెలూయా. రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు. యేసు ప్రభు ఎవరో నిన్ను నీ కుటుంబాన్ని రక్షించేవాడు. హల్లెలూయా. ఈరోజు మనం సాక్ష్యాలు చెప్పుకుంటున్నాం, అయ్యా యేసు ప్రభు మనల్ని భద్రపరిచాడు. మళ్ళీ ఈరోజు సజీవ లెక్కల్లో ఉన్నాం. ఆ ప్రయాణాలు తృణమాత్రపు జీవితం ఇది. ఎన్నో ఆవేశాలు, కుటుంబంలో ఎన్నో సమస్యలు. కొన్నిసార్లు చీటికి మాటికి సాతాను గారు చెప్తుంటాడు మనతోటి, ఎందుకు బ్రతుకున్నావు నువ్వు, నిన్ను ఎవరో ప్రేమించరు, నీ భర్త ప్రేమించరు, బిడ్డలు ప్రేమించరు. ఇంకా భయంకరంగా సాతాను గారు శోధిస్తాడు, నిన్ను ఎవరు గుర్తించట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, అయినా ఎందుకు బతుకుతున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు. హల్లెలూయా. అప్పటికప్పుడే హాయిగా ఉన్న ప్రాణాలని కూడా ఆయన శ్రమ పెడుతూ ఉంటాడు. ఆయన ఏదో ఒక మాట చెప్తుంటాడు మనల్ని. ఈరోజు ప్రభువే నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీకు నీ పుట్టింటో లేపు నీ గౌరవం లేదు, నీ అత్తవారింటి లేపు నీ గౌరవం లేదు, నీ భర్త దగ్గర గౌరవం లేదు, నీ పిల్లల దగ్గర సుఖం లేదు, చచ్చిపో అంటాడు. ఎన్న ఆలోచనకి మనం తోడు చేసుకోకూడదు. ఎక్కడికో రోడ్ల మీద వెళ్ళి ప్రయాణాలు చేయడం ఒక ఎత్తు, ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా సాతాను చంపడానికి చూస్తుంది. నీకేమి సుఖం లేదు జీవితానికి అంటది. హల్లెలూయా. అప్పుడు నేను అంటాను దాంతో నా యేసు ప్రభు నాకు ఉన్నాడని చెప్తాను. దేవుని స్తోత్రం. ఎంతమంది నా గురించి కనిపెట్టుకున్నారు, ఎంతమంది ఉన్నారు నాకు. ఎవరో ఒక్కరు ఇద్దరు మనం నిర్లక్ష్యం చేస్తే చచ్చిపోవాలని ఉందా? సంఘం ఉంది నీకు, దేవుడు ఉన్నాడు నీకు. హల్లెలూయా. నువ్వు రావాలి సంఘంలో. నీకు పరలోకంలో దేవదూతలు ఉన్నాయి. హల్లెలూయా. నీ గురించి ఎంతో మంది ఉన్నారు. హల్లెలూయా. ఎవడో ఒక్కరిని నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఎందుకు చనిపోవాలి? ఏదో ఒక బాధ నేను బాధ పెడితే ఎందుకు కుమిలిపోవాలి? మన దేవుడు మనకి లేడా? హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఒక్క 4 మాటలు మనం ప్రభు సన్నిధిలో నేర్చుకుందామండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనకి లోకంలో ఉన్న వాళ్ళకి తేడా ఉంది. హల్లెలూయా. మనకి ఒక నిరీక్షణ కలిగి ఉన్నాం మనం. దేవుని స్తోత్రం. మనం ఈ లోకవాసులం కాదు. హల్లెలూయా. మన పరలోక రాజ్యం వారు. హల్లెలూయా. మన పరలోక రాజ్యంలో మన పరలోకపు తండ్రి ఉన్నాడు. హల్లెలూయా. ఈ లోకంలో ఏది మనకి శాశ్వతం కాదు. హల్లెలూయా. కాబట్టి మనకి రక్షణ ఇచ్చాడు ప్రభు, ఆయన రక్తం ఇచ్చాడు మనకే, ఆయన ప్రాణం ఇచ్చాడు మనకే, నిన్ను కొనుక్కున్నాడు.
నీ చిత్తం చేయడానికి కాదు, ఆయన చిత్తం చేయడానికి. నిన్నైతే నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఉదయకాలంలో నాకు మంచి తలంపు వచ్చింది. ప్రభువా, నేను చూస్తున్న కళ్ళు నావి కాదు, నువ్వు నాకు కళ్ళుకి చూపించావు కాబట్టి చూస్తున్నాను. ఈ కళ్ళు నీ కోసం పనిచేయాలి. ప్రభువా, నాకు చెవులు ఇచ్చావు, స్తోత్రం. ఈ చెవులు నావి కాదు, నీవే, నువ్వు ఇచ్చావు నాకు. ఇది నీకు నీ వాక్యం వినడానికి కావాలి ఇది. అలాగే ఈ శరీరంలో ప్రతి అవయవము నాది కాదు, నీది. నిన్ను కనపరచడానికి నన్ను వాడుకో ప్రభువా. నీ చిత్తం చేయడానికి శరీరం ఉంది, నా చిత్తం చేయడానికి కాదు, నా ఆశలు ఇచ్చలు తీర్చుకోవడానికి కాదు, నా కోరికలు తీర్చుకోవడానికి కాదు. నా చెవులు ఉన్నది, నా నోరు ఉన్నది, నీ చిత్తం మాట్లాడడానికి నేను ఉన్నానయ్యా, నన్ను వాడుకో ప్రభువా. నాదంటూ ఏది ఈ లోకంలో ఏది లేదు, సమస్తం నువ్వే ఇచ్చావు ప్రభువా, నీ మహిమార్థం వాడుకో. ఈ శరీరం నాది కాదు, ఈ జీవితం నాది కాదు. హల్లెలూయా. ఈ బలం నాది కాదు, ఈ ఆరోగ్యం నాది కాదు, ఈ ఆయుష్ నాది కాదు, నువ్వు ఇచ్చావు ప్రభువా. ఈ రోజు మళ్ళీ ఇంకో రోజు ఇచ్చాడు మనకి. అంతేకాని కొంతమంది కొండలు చెప్పడానికి వెళ్ళిపోతుంటారు, కొన్ని కొండలు చెప్పడానికి వెళ్ళిపోతుంటారు. బిజీ బాడీ, వాళ్ళ ఇంటికాడ, వీళ్ళ ఇంటికాడ, వీళ్ళ ఇంటికాడ, వాళ్ళ ఇంటికాడ. అక్కడ ఇప్పుడు ఇంటికి వెళ్ళి పని ఉంది, ఫోన్ చాలు కదా. ఫోన్ అయితే ఇంకా బాగుంటుంది, వాళ్ళకి ఎవరికి తెలియకుండా రహస్యంగా ఫోన్ చేసి చెప్పచ్చు. హల్లెలూయా, దేవుని స్తోత్ర. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. కాబట్టి దేవుడు మనకి ఈ జీవితాన్ని ఎందుకు ఇచ్చాడు? హల్లెలూయా. ఆయన నిర్మించుకున్నాడు, ఆయన మనల్ని కొనుక్కున్నాడు. హల్లెలూయా. మనల్ని ఎందుకు కొనుక్కున్నాడు? ఆయన కొరకు వాడుకోవడానికి మనల్ని కొనుక్కున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనలో ప్రభు ఉంటాడంట. మనలో ఎవరుంటారు? యేసు ప్రభు ఉంటాడంట. హల్లెలూయా. యేసు ప్రభు ఉన్నప్పుడు మనం హుందాగా ఉంటాం. దేవుని స్తోత్రం, దేవుని మహిమ కలిగిందా. ఇప్పుడు తెల్ల చొక్కా వేసి మీ మధ్యలోకి వచ్చాను, ఈ మహిమ నాది కాదు, నా యేసే ఇచ్చాడు నాకు. బాబు పాస్టర్ గారు వచ్చారు, పాస్టర్ గారు వచ్చారు, పాస్టర్ గారు ఎక్కడ వచ్చారు? హల్లెలూయా. నేను కనపడకూడదనే, ఎందుకంటే నేను కనపడకూడదు, అది నాకు మంచిది కాదు. మీరు నన్ను ఎవరో పొగడకూడదు, అది నాకు మంచిది కాదు. మీరు నాకు దండలేయకూడదు, సన్మానం చేయకూడదు. ఎవరికి సన్మానం చేయాలా? హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన ఆయన హెచ్చించబడాలా, మనం తగ్గించబడాలి. దేవుని మహిమ మనం ఏంటో మనకు తెలుసు కదా, మనం ఏమై ఉన్నది దేవుని కృపను బట్టి కదా. హల్లెలూయా. మనకెందుకు స్పెషల్ గా మనకి ఒక ఆహ్వానాలు ఇవన్నీ? దేవుని కనపరచడానికి పుడుతున్నాం, పుట్టే మనం. హల్లెలూయా. దేవుని కృపలో మనం ఉన్నాం, మనం దేవుడికే మహిమ కలగాలి. కాబట్టి నాలుగు మాటలు దేవుడిచ్చే మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కొంతమందికి అండి సేవకుడు అంటే చాలా వాళ్ళకి భయంకరమైనటువంటి చులకన. హల్లెలూయా. దేవుడు అభిషేకించిన వాడిని అంత చులకనగా చూస్తారు ఏంటండి? 100 రూపాయలు అయితే పాస్టర్ గారు వచ్చేస్తారా మీ ఇంటికి?
ప్రైమ్ మినిస్టర్ అన్న వస్తాడేమో కానీ పాస్టర్ గారు రారండి. హల్లెలూయా. ఒక పాస్టర్ తయారు చేయడానికి దేవుడికి ఎంత పని పడుతుందో తెలుసండి. హల్లెలూయా. ఒక పాస్టర్ గారిని, ఒక దైవ సేవకుని తయారు చేయడం అది దేవుడి చేతిలో పని. అది ఎంత ఇరిపి నలిపి ఎంత నలగొట్టి ఒక మనిషిని సేవ, మీలో మీ పిల్లలు ఇంతమంది ఉన్నారు కదా, ఎందుకు ఒక్క సేవకులు లేవలేదు? హల్లెలూయా. నీకు అంత చీపా? హల్లెలూయా. నలుగురు ఉంటే మీరు ప్రార్థన చేసుకుంటారా? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు నలుగురు ఉంటే ప్రార్థన చేసుకుంటారమ్మా? చేసేసుకుంటారు. కానీ హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. దైవజనుడు ఉండాలి కదా, అది దేవుడి ఏర్పాటు కదా. దేవుడి ఏర్పాటు లేని పనులు మీ ఆలోచన తలం ఆయాసపూరితమైన మాటలు అవి. హల్లెలూయా. ఆయాసపూరితమైన మాటలు అవి. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ఈ నోరు ఎవరు ఇచ్చారు మనకి? హల్లెలూయా. దేవుని స్తోత్ర. దీన్ని ఎవరు దేనికోసం వాడుకోవాలి? దేవుడు అభిషేకించిన వాడిని నువ్వు నోటి మాటలతో కొట్టి పారేస్తావా? ఇలా చూస్తావా? హల్లెలూయా, హల్లెలూయా. ఇలా చూస్తావా? దేవుని స్తోత్ర. దేవుని మహిమ కలిగిన గాక. దైవ సేవకుడు అంటే నీ గురించి ఎంత ప్రార్థన చేస్తాడో, నీ బిడ్డల గురించి ప్రార్థన చేస్తాడు. అర్ధరాత్రి హల్లెలూయా తన సొంత బిడ్డల కంటే భార్య కంటే లేచి నీ కష్టం ఉందంటే నీ కష్టం గురించి ప్రార్థన చేసేవాడు, నీ అప్పుల గురించి ప్రార్థన చేసేవాడు. హల్లెలూయా. నీ ఇబ్బందుల గురించి ప్రార్థన చేసేవాడు. నిన్ను పిలిచి ఒక ముద్దెట్టేవాడు. పండగ పాస్టర్ గారే మీ ఇంట్లో వాళ్ళు పిలవకొని ఎవరు పిలుస్తారండి? సేవకులే పిలుస్తారు మిమ్మల్ని. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. నేను ఒక అక్కగా ఒక తల్లిగా గుర్తించేవాడు దైవ సేవకుడే. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి నీ గురించి ఆహారనిశలో ఇలాగా తనకున్నవన్నీ విడిచిపెట్టి, తనకున్న కుటుంబాన్ని విడిచిపెట్టి, తనకున్న వ్యాపారాలు విడిచిపెట్టి, తనకున్న ఉద్యోగాలు విడిచిపెట్టి, తనకున్నటువంటి సమస్తాన్ని విడిచిపెట్టి నీ కొరకు, హల్లెలూయా, నీ కొరకు నీకు నీ వాక్యం చెప్పడం కోసం నువ్వు ఎప్పుడు వెళ్తావు కొడలు ఎక్కడానికి? ఎవరు వచ్చేస్తారు ఇక్కడికి? నీ ఇంట్లో మన ఇంట్లో వాళ్ళే రావట్లేదు దాకా మన ఇంట్లో వాళ్ళు వస్తున్నారు పేదరికే. హల్లెలూయా. మన ఇంట్లో వాళ్ళు పేదనమంటే రారు కదా. మరి మీ దైవ సేవకుడు ఎలా వచ్చేస్తున్నాడు? ఆయన అభిషేకించబడిన వాడు, దేవుడి చేత ఏర్పాటు చేయబడిన వాడు. హల్లెలూయా. ఆ పని నిమిత్తం ఏర్పాటు చేయబడిన వాడు నువ్వు కాబట్టి ఆయన ఎక్కడికైనా నువ్వు రమ్మంటే ప్రార్థన చేసుకున్నట్టు వస్తాడు. మరి ఆయన దేవుని యొక్క సన్నిధిని మోషే తీసుకొచ్చినట్టు దేవుడి సన్నిధిని మధ్య తీసుకొస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు ఈ కుటుంబంలో. హల్లెలూయా.
మోషే అంటే అంత చులకనా? నాయకుడు అంటే అంత చులకనా? ఒక ఇంట్లో తండ్రిని లోకు చేసుకుంటే ఆ ఇల్లు చెడిపోద్దండి. చాలా మంది యజమానిని లోకు చేస్తుంటారు. దేవుని స్తోత్రం. కాబట్టి మందిరంలో పాస్టర్ గారిని ఎవరైతే లోకు చేస్తారో ఖచ్చితంగా పర్యవసానం ఉంటుంది. అది హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. దేవుడు అభిషేకించిన వాడిని దావీదు మహారాజే తృణీకరించలేదు, అతను ఒకవేళ చెడ్డోడైనా సరే. దేవుని మహిమ కలిగి చులకనగా చూడొద్దు దైవ సేవకుని. నేను దైవ సేవకుని ప్రేమించాను కాబట్టే, హల్లెలూయా, దేవుని స్తోత్రం. తాను ఏర్పాటు చేసుకున్న వారికి గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే, హల్లెలూయా, ఆ ప్రతిఫలం వారు కోరకనే పోదంట. హల్లెలూయా, హల్లెలూయా. తన సేవకుడిని గుర్తించి చేర్చుకుంటే ఆ యొక్క ప్రతిఫలం ఊరకనే పోదంట. దాసులను చేర్చుకుంటే దాసుని ప్రతిఫలం వద్దంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. సేవకుడిని చేర్చుకుంటే సేవకుడి ప్రతిఫలము వస్తుందంట. దేవుని స్తోత్రం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. హల్లెలూయా.